చిన్నపిల్లలకు మంగళ స్నానాలు చేపిస్తే చూడముచ్చటగా ఉంది. మా కృష్ణుడికి ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. అక్షరాభ్యాసానికి, అన్నప్రాసనకి, బర్త్డేకి ముందు ఇట్లా మంగళ స్నానాలు చేపిస్తే శుభప్రదం కూడా. ఈ చిన్న కృష్ణుడి పేరే Pravaraansh అన్నమాట. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. ఈ టబ్లో గోరువెచ్చటి నీళ్ళలో పాలు, రోజ్ వాటర్, రోజ్ పెటల్స్. పిల్లలకు ఈ ఈవెంట్ మిస్ చేయొద్దనిపించింది ఇది చూసిన తర్వాత. టప్ప టప్ప వాటర్ని కొట్టుకుంటా ఎంత బాగా ఆడాడో, ఇంత ఏడుపు కూడా లేదు. ఇట్లా లుంగి కట్టుకొని, కుంకుమ బొట్టు పెట్టుకొని, ఇంకా మెల్లగా స్విమ్మింగ్ పూల్లోకి దిగినట్టు కూర్చున్నాడు. ఇదంతా చూస్తుంటే చిన్నప్పుడు మేము కూడా పిల్లలకు చేయాల్సింది, అప్పుడు ఇవన్నీ లేవు కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రెండ్ అవుతున్నాయి. పిల్లలకు ప్రతి ఒక్కరు ఇట్లా చేసుకోండి. వాళ్ళ వీడియోలు తీసి పెడితే వాళ్ళు పెద్ద అయిన తర్వాత చూసుకుంటారు. చాలా బాగుంది. వాడు చిన్న కృష్ణయ్య కాల్ని నోట్లో పెట్టుకొని కాలుతో ఆడుకుంటుంటే ఎంత మంచిగా అనిపించిందో. మనకు పెళ్ళిళ్ళకి చేస్తూ ఉంటాం కదా మంగళ స్నానాలు, అట్లాగే పద్ధతి ప్రకారంగా అందరూ ఇప్పుడు వాళ్ళ తాత వాళ్ళ నానమ్మ నీళ్లు పోస్తూ ఉన్నారు. వద్దురా బాబు అంటే కూడా పట్ట పట్ట కొడుతున్నాడు. వాళ్ళ మమ్మీ కూడా పక్కకు జరిగిపోతుంది, ఎందుకంటే ఆ నీళ్ళన్నీ కూడా అందరి మీద పడుతున్నాయి అన్నమాట. పట్టు శారీస్ కదా. నాకైతే ఇది కొత్తగా అనిపించింది, ఫస్ట్ టైం చూస్తున్నాను. కాకపోతే మంచి ఎంజాయ్ చేసినాను బాబు అట్లా ఆడుతూ ఉంటే. ఇదంతా డెకరేషన్ కానీ అరేంజ్మెంట్స్ కానీ వాళ్ళ మమ్మీ ఒక్క రోజులో చేసింది. ఇప్పుడు మంగళ స్నానాలు వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చేయిస్తున్నారు ప్రవరాంష్కి. ఎంత బాగా అసలు చూడట్లేదు, ఎవరి మొహం చూడట్లేదు, కెమెరా వైపు చూడమన్నా చూడట్లేదు, ఇట్లా పిలుస్తుంటే కూడా పలకట్లేదు. అంత ఎంజాయ్ చేస్తున్నాడు వాటర్లో. ఫోటోలో తీసుకోండి, వీడియోలో తీసుకోండి, I don't care అన్నట్టుగా బాబు పని బాబు ఆడుతూ ఉన్నాడు. ఇప్పుడు నేను పోస్తున్నాను. అట్లా వచ్చిన వాళ్ళందరూ కూడా కొద్ది కొద్దిగానే మెల్లగా స్లోగా నీళ్లు పోస్తూ ఉన్నారు. పిల్లలకు అక్షరాభ్యాసం కానీ ఏదన్నా కానీ ఒక ఈవెంట్ పెట్టుకున్నప్పుడు దానికి ముందర ఇట్లా చిన్న ఈవెంట్ మంగళ స్నానాలు పెట్టుకుంటే అసలు వేరే లెవెల్గా ఉంది. ఇప్పుడు స్నానం అంతా అయిపోయిందనమాట. ఇంకా ఫోటోలు ఇక్కడ చూడరా బాబు అంటే లేదు, నేను కిందనే ఆడుకుంటా అంటున్నారు. భోజనాలు కూడా హల్దీ ఫంక్షన్కి పెళ్లి కొడుకుకి ఎలా చేస్తామో అట్లనే అన్ని బగారన్నము, బొబ్బట్లు అవన్నీ కూడా పెట్టారు. చాలా బాగా అనిపించింది. అసలు ఈ Pravaraansh ఎవరు? మా అక్క మనవడు, అంటే నాకు కూడా మనవడు అనమాట. టవలు, కొత్త బట్టలు, కొత్త చైను, నెక్స్ట్ రెడీ అవుతాడు. నాన్నమ్మ ఇట్లా ఎత్తుకొని వస్తుంటే వాళ్ళ మమ్మీ పైనుంచి ఇట్లా పన్నీర్ చల్లుతూ ఉందనమాట. మా చిన్న కృష్ణయ్య, మా చిన్న యువరాజు మంగళ స్నానాల తర్వాత ఇట్లా వెయిట్ చేస్తున్నారు. ఎట్లా చూస్తున్నాడో చూడండి. ఆ చూపి బంగారమాయేనా. కమింగ్ వీడియోస్లో గణపతి పూజ, అన్నపూర్ణదేవి పూజ, మంగళ హారతి, అన్నప్రాసనకి వాళ్ళ మమ్మీ చాలా బాగా పెట్టింది. ఏమేం పెట్టింది, బాబు ఏం పట్టుకున్నాడు అనేది నేను చూపిస్తాను. మా లడ్డు బై మంగళ స్నానాల పండుగ కన్నుల పండుగగా అనిపించింది.